నమస్తే, welcome to VS369 news. Nandyal జిల్లా పాములపాడు మండల కేంద్రంలోని వివేకానంద విద్యా విహార్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్కు జాతీయ స్థాయి పురస్కారం బ్రెయిన్ ఫీడ్ ఎడ్యుకేషనల్ ఎక్సలెన్స్ awards 2023 దక్కింది. హైదరాబాద్లోని హైటెక్ సిటీ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన అవార్డు కార్యక్రమంలో కరెస్పాండెంట్ ఆర్ఎస్ఆర్ గోపాల్కు బ్రెయిన్ ఫీడ్ ఎడ్యుకేషన్ ఎక్సలెన్స్ అవార్డును ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎంవి రామచంద్రారెడ్డి, బ్రెయిన్ ఫీడ్ సంస్థ ప్రతినిధులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పాములపాడులోని శ్రీ వివేకానంద విద్యావిహార్ హైస్కూల్లో అభినందన సన్మాన సభ నిర్వహణ కమిటీ సంధ్య పోగు శ్రీనివాసులు, కడియం పుల్లన్న యాదవ్, పూలు నాయకులు అన్వర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. తహసీల్దార్ రత్నరాధిక మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాలలో రైతు బిడ్డలు, వివిధ వృత్తులు చేసుకునే తల్లిదండ్రులు నగరంలోని కార్పొరేట్ పాఠశాల పంపించలేరని, వారి పిల్లల్ని తనకన్నా మంచి హోదాలో ఉండాలని కోరుకుంటున్నారని, అలాంటి వీర ప్రాంతాల కార్పొరేట్ పాఠశాలలకు వెళ్లకుండా పాములపాడులోని ఒక ఉన్నత లక్ష్యంతో స్థాపించిన అహర్నిశలు కష్టపడి పిల్లల్ని చదివిస్తూ ఫలితాల కోసం ప్రయత్నిస్తున్న వివేకానంద విద్యావిహార్ హై స్కూల్ కరెస్పాండెంట్ ఆర్ఎస్ఆర్ గోపాల్కి జాతీయ స్థాయిలో brain feed excellence educational excellent award లభించింది ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. 2004లో ప్రభుత్వ వైద్యశాలలో పనిచేశానని, అప్పటి నుండి 18 ఏళ్లుగా నాకు ఒక జర్నలిస్టుగా ఆర్ఎస్ గోపాల్ పరిచయమై అనంతరం పాఠశాల నెలకొల్పి సామాజిక సేవలో భాగంగా గ్రామీణ విద్యాభివృద్ధి కృషి చేయడం ఎంతైనా అభినందనీయమని అన్నారు.
అందుకున్న సందర్భంగా నా తరపున, మా మండల స్థాయి అధికార బృందం తరపున వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు వారికి మరొకసారి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
వంటి గౌరవనీయులు శ్రీ గోపాల్ సార్ గారికి, దేవకి మేడం గారికి, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయ తల్లిదండ్రులకు, పాత్రికేయ మిత్రులకు నా తరఫున, మా ఆత్మకూరు యూనిట్ ప్రైవేట్ స్కూల్స్ తరఫున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ అవార్డు అందుకోవడము ఒక గోపాల్ సార్కు, దేవకి మేడం గారికి, వివేకానంద స్టాఫ్కు మాత్రమే గౌరవం కాదు, వారి ద్వారా మా ప్రైవేట్ స్కూల్స్కు అందరికీ కూడా ఒక విధమైనటువంటి గౌరవం దక్కిందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో చాలామంది ప్రముఖులు మాట్లాడినారు, సమాజ మార్పుల గురించి మాట్లాడినారు. వాళ్ళందరి ముందు నేను మాట్లాడేటటువంటి గొప్ప వ్యక్తిని కాదు. నా సార్ గారిని ప్రెసిడెంట్గా ఉండండి సార్ అని చెప్పి మేమంతా రిక్వెస్ట్ చేశాం. ఆయన ఒక మాట అన్నారు, మమ్మల్ని పక్కన తీసుకొని వెళ్ళి, సార్ మీరంతా వయసులో పెద్దవాళ్ళు, మీ దగ్గర నేను ప్రెసిడెంట్గా ఉండడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్ నాకు, మీరే ఉండగలరు అన్నారు. ఆయన సంస్కారానికి ఆ ఒక్క మాట నిదర్శనం. దాని తర్వాత గత దశాబ్దాలుగా ప్రైవేట్ స్కూల్ చెప్పగలిగితే ఆ రోజు నుంచి మీ పిల్లల డెవలప్మెంట్ ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తూ ఇప్పటికే ఆలస్యమైంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రముఖమైన వ్యక్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన పాములపాడు గ్రామంలో ఉన్న నాయకులకు, ఈరోజు సన్మాన గ్రహీత గోపాల్ గారి దంపతులకు, ఇక్కడ విచ్చేసిన మన పాములపాడు మండలం నుండి అనేక గ్రామాల నుండి వచ్చిన మీ అందరికీ మరియు చిన్న విద్యార్థులకు, ముఖ్యంగా మన పత్రికా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నిజంగా వివేకానంద విద్యా విహార్ స్కూలు యాజమాన్యం మన గోపాల్ గారు బ్రెయిన్ ఫీడ్ ఎక్సలెన్స్ అవార్డు సంపాదించడం అనేది నిజంగా అద్భుతమైన విషయము. మన చప్పట్ల ద్వారా ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేద్దాం ఫస్ట్ గా. నిజంగా అప్పుడు మన గోపాల్ గారు విలేకరిగా ఉన్నారు. ఆయనలో ఉన్న భావాలు అంటే సమాజంలో ఒక మార్పు రావాలి, సమాజానికి తన వంతు కృషి చేయాలి అనే తలంపు ఆయనకు మొదటి నుండి ఉంది. దాన్ని ఈరోజు ఆ అవార్డు ద్వారా పొందినందుకు ఆయనకు ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా మన సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఒక అవార్డు రావాలంటే దాని వెనుక ఎంతో కృషి ఉంటుంది, ఎంతో కష్టం ఉంటుంది, ఎంతో శ్రమ ఉంటుంది. సమాజంలో మార్పు తేవడానికి ఆయన చేసిన కృషికి, నిరంతర శ్రమకు ఇది నిదర్శనంగా నేను భావిస్తున్నాను. ఆయనకు నా హృదయపూర్వకంగా ఆ దంపతులు ఇద్దరికి కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నా.
ముఖ్యంగా సారు మన నాగన్న సార్ గారు నిర్దేశకులు అని నేను ఘంటాపథంగా చెప్తాను. ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఒక మంచి భావాలతో ఉపాధ్యాయి బాలురకు వాళ్ళ యొక్క మైండ్ను డైవర్ట్ చేయగలిగితే సమాజంలో
గౌరవాన్ని ఆపాదిస్తున్న గోపాల్కు సన్మానం ఈరోజు జరుగుతుంది. మీరు రావాలంటే నన్ను రిక్వెస్ట్ చేస్తే నేను అదే పనిగా కర్నూలు నుంచి వచ్చాను. మరి గోపాల్ ఇంకా ఎక్కువ సేవలు చేస్తూ.